నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి దగ్గర ఉన్నటువంటి పోచంపల్లి మండలం గొలుసుకొండ అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ వరి సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. ఈయన రెగ్యులర్గా సాగు చేసేటువంటి వరిగా కాకుండా నార్త్ ఇండియాలో బాగా పాపులర్ అయినటువంటి AHANA PAN eight four nine అనేటువంటి వెరైటీని తీసుకొచ్చి సాగు చేయడం జరిగింది. ఇదేంటంటే గత యాభై సంవత్సరాలుగా నార్త్ ఇండియాలో అయితే కనుక బాగా పాపులర్ అయినటువంటి ఈ pan seeds అనేటువంటి కంపెనీ డెవలప్ చేసినటువంటి వెరైటీ. ఇదేంటంటే ఇప్పుడు వరకు మార్కెట్లో మన దగ్గర ఉన్నటువంటి వరి విత్తనాలతో పోల్చుకుంటే ఏంటంటే కనుక అధిక దిగుబడిని వచ్చేటువంటి రకం, అలాగే గొలుసు ఎక్కువగా రావటం, తెగులను తట్టుకుని పెరగటం, నూట పది నుంచి నూట ఇరవై రోజుల్లో దిగుబడి అయితే రావటం, అన్ని వాతావరణ పరిస్థితులు అంటే రబీలోను ఖరీఫ్లోను కూడా అనుకూలం, అన్ని భూములకి కూడా అనుకూలమైనటువంటి seeds అవడంతో శ్రీనివాస్ గారు అయితే కనుక ఇది ఎంచుకుని ఆరు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. అయితే అసలు ఈయన మొత్తం ఇది ఎందుకు ఎంచుకున్నారు, దిగుబడి ఎట్లా వచ్చింది, ఈయన అభిప్రాయం ఏంటి, తెగుళ్ళని ఏ విధంగా తట్టుకుంది, దిగుబడి ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అన్ని విషయాలు కూడా మనం ఈ రైతు శ్రీనివాస్ గారిని అయితే అడిగి తెలుసుకోబోతున్నాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి pan eight four nine అనేటువంటి వరి రకాన్ని సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మామూలుగా ఈ కొత్త వెరైటీని మీరు ఎందుకు ఎంచుకున్నారు అసలు?
ఎందుకు ఎంచుకున్నానంటే మేము ఫెర్టిలైజర్ షాప్కు విత్తనాలు తెస్తాం పోతాం కదా సార్, అక్కడ ఈ పాన్ అనే సీడ్ని మీరు ఒకసారి వాడి చూడండి, మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది, మీకు పెట్టుబడి తక్కువ అంటే వాళ్ళ చెప్పినందుకు మేము చేసాము. వాళ్ళు చెప్పినట్టుగానే మాకు దిగుబడి ఉంది. అసలు మొదటి నుంచి ఎలాంటి తెగులు రాలేదు, ఎలాంటి పెట్టుబడి కూడా పెట్టలేదు. మామూలుగా వేరే వరి వేసే మందులే వాడినాం. ఒకసారి స్ప్రే అనేది ఇంతవరకు మేము చేయలేదు. మనకు గింజ గింజలు బాగానే వచ్చినాయి, మనకు పిలకలు మంచిగా వచ్చినాయి సార్.
ఓకే, అయితే ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తుంటారు?
నాకు ఒక పది ఎకరాలు ఉందండి.
పది ఎకరాలు. ఓకే, ఈ వెరైటీ సాగు చేస్తారు.
ఒక ఆరు ఎకరాలు ఈ ఈ వెరైటీ వేయడం జరిగింది, కొంతమంది వేరే వెరైటీ వేయడం జరిగింది.
దానికి దీనికి తేడా ఏమైనా ఉందా?
తేడా ఉందండి. ఎందుకంటే ఆ వరి ఏంటంటే అది ఫస్ట్ చేను వరి గింజలు పాలు పోసుకోక ముందుకే ఎరుపు వచ్చేస్తుంది. ఇది అలా కాదు, ఇది దీని వెరైటీ ఏందో కానీ చేను గ్రీన్ కలర్ ఉంది, మొదటి నుంచి కొన ఇత్తు వరకు రంగు వచ్చేస్తుంది. అదే వేరే సీడ్ అయితే కనుక మొదటిస్తే ఎర్ర ఉంటుంది, మన లాస్ట్ చివరి ఇత్తు తెల్ల.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట అండి?
ఇది ప నూట పది నుంచి నూట ఇరవై రోజులు మనకు వచ్చేస్తుందండి.
పంట ఇప్పుడు ఇప్పుడు దీని వయసు ఎంత అండి?
దీని వయసు అండి ఇప్పుడు నూట పది రోజులు అండి.
నూట పది రోజులు. అంటే ఒక పది రోజుల్లో మీరు కటింగ్ పది రోజులు అంటే ఇంకా పచ్చగానే ఉంది కదా గింజలు.
నూట పది రోజులు, ఇంకా పది రోజులు మనకి కటింగ్ వచ్చేస్తుందండి. పచ్చగానే ఉందంటే మన రీజన్ ఈ గొలుసు చివరి ఇత్తు వరకు మనకు రంగు వచ్చేదాకా ఈ గ్రీన్ ఉంటేనే మనకు దిగుబడి ఎక్కువ వస్తుందండి.
ఓకే, గింజ క్వాలిటీ ఎట్లా ఉందండి?
అదే దాని గుణమే దీనికి ఉందండి. క్వాలిటీ మన దిగుబడి బాగానే ఉందండి.
ఓకే,
అంతా చివరి నుంచి మొదటి దాకా కూడా మనకు రెడ్గా ఉంది గింజ.
ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు ఎకరానికి?
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది అనుకుంటున్నాం సార్ మేము.
మామూలుగా మీరు వేరే వెరైటీలు సాగు చేస్తారు కదా, మీరు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తుంటారు. ఇక్కడ మీ పొలంలో ఎకరానికి ఎంత దిగుబడులు వస్తుంటాయి?
అంటే ఈ మన ఈ వర్షాకాలంలో నువ్వు ఎంత మంచి సీడ్ వేసినా మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వస్తుంది సార్ మనకి. ఇది ఇదే ఇది వర్షాకాలమే, ఇది మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు ఈజీగా వస్తుంది.
ఇప్పుడు ఇది వర్షాకాలం కదా, ఒక ఐదు క్వింటాలు అదనంగా వస్తుంది.
అదనంగా మనకు వచ్చే అవకాశం ఉంది. ఇది
ఓకే, మరి వేసంగిలో అయితే కనుక ఎంత వస్తుంది?
వ్యాషింగ్లో మనకు వంద బ్యాగులు ఖచ్చితంగా వస్తాయి, నలభై క్వింటాలు నలభై క్వింటాలు ఖచ్చితంగా వస్తాయి సార్.
నలభై క్వింటాలు. ఓకే, బ్యాగుల లెక్క అయితే కనుక ఇప్పుడు ఇది ఎంత రావచ్చు?
ఇప్పుడు ఎనభై ఐదు నుంచి తొంభై బ్యాగులు మనకు స్పష్టంగా వస్తాయి సార్.
ఎనభై నుంచి తొంభై బ్యాగులు వస్తాయి. ఓకే సార్, ఇప్పుడు మీరు మొదట అసలు మీరు సీడ్ తీసుకొచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే కనుక ఎకరానికి ఎంత సీడ్ పట్టింది? అసలు నారుమడికి పోసుకున్న తర్వాత ఎన్నాళ్ళకి నాట్లు వేశారు?
మనం సీడ్ పోసిన కాడ నుంచి ఇరవై ఐదు రోజులలో మనం నాటు కంప్లీట్ చేసినామండి. ఎకరాకు ఒక బ్యాగ్ అయితే సరిపోతుందండి. ఇది పది కిలోల బ్యాగ్ ఎకరాకు సరిపోతుంది.
ఓకే, ఎంత ఎన్ని మొక్కలు కడగ పెట్టారు?
రెండు కర్రలు పెట్టాము, మనకు పదిహేను నుంచి ఇరవై పిలకలు వచ్చినాయి సార్. ఇవి ఇరవై పిలకలు వచ్చినాయి,
పదిహేను నుంచి ఇరవై పిలకలు వచ్చినాయి. రెండు పిలకలు పెట్టారు ఫస్ట్ నారు, పదిహేను నుంచి ఇరవై అయితే వచ్చినాయి.
ఇరవై పిలకలు వచ్చినాయి.
ఓకే, ఇప్పుడు గింజ గొలుసు ఎట్లా ఉంది? ఇప్పుడు జనరల్గా ఏంటంటే దిగుబడి అనేది వచ్చే గొలుసుని బట్టి, చివరి గింజ వరకు పాలు పోసుకునే దాన్ని బట్టి, బరువు గింజ బరువుని బట్టి ఉంటుంది కదా దిగుబడి అనేది.
అవునండి.
మీరేం చెప్తారు దీన్ని?
దీనికి రీజన్ ఏంటంటే మనకు వేరే సీడ్ ఏమవుతుందంటే మనకు ఈ మొదటి ఈ కొనకే సగం వరకే గింజలు ఎరుపు వస్తాయి, ఇక మొత్తం తెల్లగా వచ్చేస్తాయి. ఇది అట్లా కాదు, తాళ గింజలు వస్తాయి సార్.
అంటే తాళ్ళు గింజలు వస్తాయి, నిండదు,
ఇది అలా లేదు, మనకు చివరి నుంచి మొదటి దాకా మనకు అన్ని ఎరుపు గింజలే కానీ వస్తున్నాయి,
చివరి గింజ వరకు కూడా నిండుగా ఉంది.
నిండుగా ఉంది సార్. ఇది
ఎన్ని గింజలు ఉన్నాయి అంటారు?
మనకు దాదాపు రెండు వందల యాభై గింజల వరకు ఉంటాయి అనుకుంటున్నా సార్. ఇది
రెండు వందల యాభై గింజల వరకు ఉంటాయి అంటారు. ఓకే, మామూలుగా ఈ పొడవు చూసుకుంటే కనుక ఎట్లా ఉంటుంది? మిగతా వాటితో పొడవు ఏమన్నా వ్యత్యాసం ఉంటుందా?
ఉంటుంది సార్. చాలా వేరే సీడ్ వచ్చేసి కనుక మనకు ఇంత పొడుగు రాదు సార్. ఇలా కొద్దిగా ఇంత మనం ఇంత ఈ సైజే వస్తుంది మనకు. అట్లా కాకుండా మనకు ఇది కాకుండా కూడా మనకు ఇంకా మూడు నాలుగు పిలకలు ఎక్కువ వచ్చినాయి సార్.
కొంచెం ఎక్స్ట్రా వచ్చిందంటారు.
ఇవి
ఓకే, దుబ్బు కానీ లేదా కాళ్ళు బలం కానీ ఏదైనా చిన్న చిన్న గాళ్ళు వచ్చినా పడకుండా ఉన్నప్పుడే రైతుకు దిగుబడి పూర్తిగా వస్తుంది.
వస్తుంది సార్. అలాంటి అవకాశం ఏం అలా వచ్చే పడే అవకాశం ఏం లేదు, పిలకలు బలంగా ఉన్నాయి.
మొత్తం ఈ పొట్ట దశ దగ్గర నుంచి ఏమన్నా మంచి వర్షాలు ఏమైనా పడినాయా? గాళ్ళు కానీ
నిన్న మన వర్షాలు చాలా పడ్డాయి సార్.
ఏ ఎక్కడన్నా వాలటం కానీ?
ఎలాంటి మనకు ఇట్లా పడిపోయే అవకాశం అయితే ఏం కనవాలి ఇంతవరకు.
ఓకే, మిగతా వెరైటీలు ఇప్పుడు మీరు వేరే నాలుగు ఎకరాలు వేరే వేశారు కదా, దానికి దీనికి వ్యత్యాసం చెప్తే కనుక ఖర్చు పరంగా కానీ దిగుబడి పరంగా కానీ ఏం చెప్తారు?
ఖర్చు పరంగా కానీ మనకు దానికి దీనికి డిఫరెన్స్ ఉంది సార్. దానికి పురుగు మందు కొట్టినాం, దీనికంటే పెట్టుబడి ఎక్కువ పెట్టినాం, దీనికి అలాంటిది ఏం పెట్టలేము మేము. పురుగు మందు స్ప్రే అనేది ఖచ్చితంగా రెండు సార్లు కొట్టాలి.
పురుగు మందు అసలు
అలాంటిది నేను ఒక్కసారి కూడా స్ప్రే చేయలేదు దీనికి,
ఓకే, ఇది దోమ కానీ మెడవిరుపు కానీ అగ్గి తెగులు ఏమి మధ్యలో ఇప్పుడు వర్షాలు పడినప్పుడు పురుగు కూడా వస్తుంటారు, పచ్చ పురుగు అంటుంటారు.
ఏది లేదు సార్ దీనికి, ఏం లేదు అసలు. అది అలాంటిది మనకు రీజన్ లేదు సార్. అది
ఓకే, అంటే వాతావరణ పరిస్థితుల మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి, అంటే మీ ప్రాంతంలో వేరే పంటకైతే మరి పురుగు కానీ దోమ కానీ వచ్చిందా?
ఈ అనకాలం ఖచ్చితంగా మనకు వర్షం అధిక ఉండడం వల్ల యూరియా శాతం ఎక్కువ ఉంటుంది కదా సార్, దానివల్ల మనకు రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
దీనికి అట్లా.
ఇంతవరకు అయితే ఇలాంటి మనకు రోగం అనేది రాలేదు దీనికి.
ఓకే, ఇప్పుడు మీ అనుభవంలో మీరు అయితే ఆరు ఎకరాలు సాగు చేశారు, ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అంటున్నారు ఈ వర్షాకాలం పంట అయితే కనుక.
ఓకే, నలభై గంటలు అది మనకి ఖచ్చితంగా వస్తుంది సార్.
వేసవిలో అయితే కనుక నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అంటున్నారు. మన వీడియో చూస్తున్నటువంటి రైతులకు మీరు ఇది ఈ వెరైటీ గురించి ఏం చెప్తారు?
ఈ వెరైటీ గురించి అంటే వచ్చేసారి మనకు వేరే సీడ్స్ పోల్చుకుంటే ఇది చాలా బాగుంది. పెట్టుకుంటే మనకు పంట చాలా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మనకు పెట్టుబడి కూడా చాలా తక్కువ ఉంది. ఎవరైనా ఈ రైతు ప్రతి ఒక్క రైతు వాడవలసిన సీడ్ ఇది. ఇత మన వేరే సీడ్స్ కంటే కూడా చాలా బాగుంది సార్ ఇది.
ఇక పెట్టుబడి తగ్గటం అంటే కనుక మీరు ఎరువులు అయితే రెండింటికి అన్నిటికీ సమానంగా వేశారు, పురుగు మందుల ఖర్చు తగ్గింది మీకు.
పురుగు మందులు అంటే చాలా వస్తాయి సార్ అది, అలాంటి దీనికి ఏం లేదు అట్లా.
ఓకే, దిగుబడి పెరుగుతుంది మీకు, వేసుకోవచ్చు ఎవరైనా రైతులు.
దిగుబడి మంచిగా ఉంది సార్, వేసుకోవచ్చు ఖచ్చితంగా రైతులు వాడవలసిన సీడ్ ఇది.
ఓకే, మిగతా అంటే మీరు ఇదే భూమిలో వేరే వెరైటీలు వేసి ఉంటారు లాస్ట్ ఇయర్, అవి ఎంత దిగుబడి వచ్చి ఉంటాయి?
చేసినాం. పోయినా సార్ పోయిన వర్షాకాలము ఎంత అరవై బ్యాగులు వచ్చింది సార్ మనకు.
అరవై బ్యాగులు.
అంత ఇంత రీజన్ లేదు చేయను, అది
ఇప్పుడు తొంభై బ్యాగులు, ఎనభై నుంచి తొంభై బ్యాగులు వస్తాయి అంటున్నారు కదా.
ఈజీ వస్తుంది మనకు.
ఓకే, రేట్ ఎట్లా ఉంటుంది మార్కెట్లో గింజ క్వాలిటీ కానీ?
మనకు వచ్చేసి గవర్నమెంట్ రేటు రెండు ఇరవై మూడు వందలు ఉంది సార్.
ఆ రేటు మీదే పోతుంది.
ఆ రేటు మీదనే పోతుంది ఇది.
అంటే జనరల్గా ఏంటంటే గింజ నచ్చకపోయినా కానీ వ్యాపారులు కొనరు కదా
అది మన బి గ్రేడ్ ఏ గ్రేడ్ అని మన ఐకేపీలో ఉంటుంది కదా సార్.
అంటారు. ఏ గ్రేడ్ ఇప్పుడు దీన్ని చూసి
ఇది మన ఏ గ్రేడే అవుతుంది సార్. ఇది గింజ పొడుగుంది, మనకు వేరే సీడ్ వచ్చేసి గింజ పొట్టి ఉండి బి గ్రేడ్ అంటారు. అలా కాకుండా గింజ పొడుగు ఉంది సార్. ఇది మనకి ఏ గ్రేడ్లోనే పోతుంది ఇది.
ఓకే, మీరైతే సాటిస్ఫైడ్. ఓకే Srinivas గారు, మీ అనుభవాలు మాతో షేర్ చేసుకుని చాలా thanks అండి.
Okay sir, thanks.
నమస్తే. ఇదండి చూశారు కదా, ఇది నార్త్ ఇండియా కంపెనీ అనమాట. pan seeds అనేటువంటి కంపెనీ నుంచి వచ్చినటువంటి AHANA PAN eight four అనేటువంటి వెరైటీ మార్కెట్లో ఉన్నటువంటి ఇతర సీడ్స్తో పోల్చుకున్నప్పుడు ఏంటంటే అధిక దిగుబడి వస్తుంది. అలాగే ఈ పురుగుల్ని తెగుల్ని తట్టుకుని పెరగటం వల్ల రైతుకి పురుగు మందుల ఖర్చు అయితే తగ్గుతుందని చెప్పొచ్చు. మొత్తంగా దీని లక్షణాలు కనుక చూసుకుంటే కనుక మనం నాట్లు వేసుకోవడానికి కానీ లేకపోతే ఎద పద్ధతి కానీ ఎట్లాగైనా వాడు ఉపయోగించుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి పది నుంచి పదిహేను కేజీల వరకు అయితే ఉపయోగించుకోవాలి. ఇది పది కేజీల బ్యాగులు అయితే కనుక అన్ని సీడ్ కంపెనీ షాపుల్లో అయితే కనుక మార్కెట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే కాలు బలం కలిగి ఉంటుంది, ఎందుకంటే ఎటువంటి గాళ్ళు కూడా పడుకోకుండా ఉంటుంది. దుబ్బు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు కర్రల వరకు అయితే రావటం జరుగుతుంది. కంకి అనేది బాగా బలంగా రావటం, అలాగే చివరి వరకు కూడా చెట్టు మొక్క అనేది ఆకు పచ్చగా ఉండటం వల్ల చివరి గింజ వరకు కూడా పాలు పోసుకుని మొత్తం కటింగ్ స్టేజ్ వచ్చేంత వరకు కూడా ఇది ఆహారాన్ని తీసుకోవటం వల్ల మంచి క్వాలిటీ గింజ అయితే రావడానికి అవకాశం ఉందని చెప్పేసి కంపెనీ వాళ్ళు కానీ అలాగే సంవత్సరం సాగు చేసినటువంటి రైతు అనుభవాలు అయితే చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే రైతులకి పురుగు మందుల ఖర్చు లేదా తెగులు ఖర్చు అయితే తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనతో ఉన్నటువంటి రైతే చూసుకుంటే కనుక దీంతో పాటు వేసినటువంటి వేరే వెరైటీలకి అయితే కనుక రెండు సార్లు పురుగు మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. దీంట్లో మొక్క నాటిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా ఎటువంటి స్ప్రే అనేది జరగలేదు, కేవలం భూమికి ఇచ్చేటువంటి బలం మందులు మాత్రమే ఇచ్చారని చెప్తున్నారు. అలాగే ఇంకా కంకి కనుక చూసుకుంటే కనుక బాగా గొలుసు అనేది బాగా పొడవు రావటం, గింజలు కూడా రెండు వందల యాభై వరకు గింజలు రావటం, అలాగే చివరి గింజ వరకు తాಳು గింజ అనేది రాకోకుండా మంచిగా పాలు పోసుకోవటం వల్ల అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి రైతు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా మొత్తం మీద రైతు అనుభవంలో చూసుకుంటే కనుక తొంభై బ్యాగులు అంటే దాదాపుగా ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే దిగుబడి వస్తుందని చెప్పి చెప్తున్నారు. అదే వేసంగిలో వేసుకుంటే కనుక వంద బస్తాల వరకు అంటే దాదాపుగా నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్పేసి రైతు అయితే ఆశాభావంతో ఉన్నారు. మీరు కూడా ఎవరైనా ఈ సీడ్ వేసుకోవాలంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి సీడ్ షాప్లో సంప్రదించవచ్చు. అలాగే స్క్రీన్ మీద ఈ కంపెనీ వారి నెంబర్ అయితే ఇస్తాను, పూర్తి సమాచారం కోసం కాల్ కూడా చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.